ఆరు గ్యారెంటీల పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కానీ ఆరు గ్యారెంటీలు అనేది అసాధ్యమని చెప్పి, బడ్జెట్ దానికి సరిపోదని చెప్పి బీఆర్ఎస్ ప్రభుత్వం అన్నప్పటికీ రెండు గ్యారెంటీలు అమల్లోకి తీసుకొచ్చారు. మరిన్ని నాలుగు గ్యారెంటీలు ఎప్పుడో అమల్లోకి వస్తాయో మనతో పాటు మాట్లాడడానికి minister sridhar babu ఉన్నారు. సార్ చెప్పండి, మిగతా నాలుగు గ్యారెంటీలు ఎప్పుడు అమల్లోకి వచ్చే అవకాశం ఉంది?
అది ప్రధానమైన ఆరు గ్యారంటీలో ఒక రెండు గ్యారంటీలు, ఒకటి మహిళలకు సంబంధించిన ఉచిత బస్సు ప్రయాణం, రెండవది రాజీవ్ ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు పెంచటం. ఇవి రెండు కూడా మేము ప్రభుత్వం ఏర్పాటైన నలభై ఎనిమిది గంటల్లో ఆచరణలో పెట్టినాం. మరో రెండు రాబోయే కొద్ది రోజుల్లో ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా దీన్ని మరి ఆవిష్కరణ చేస్తాం, ప్రజల్లో ముందట పెడతాం, ఆచరణకు తీసుకొచ్చే కార్యక్రమ భాగంలోనే ముందుకు నడుస్తూ ఉన్నాం. ఎవరు ఏం చెప్పినా చెప్పకపోయినా మేము ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో, మేనిఫెస్టోలో ఉన్న ప్రధానమైన అంశాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా అమలు చేస్తాం. ఆర్థికపరమైన లోటుపాట్లు ఉన్నాయి గత ప్రభుత్వం చేసిన పొరపాట్ల వలన. ఖజానా ఖాళీ చేసి చిల్లి గవ్వ లేకుండా చేసిన గత ప్రభుత్వానికి సంబంధించి కూడా ఈరోజు ఖజానాలో ఇబ్బంది ఉన్న ఆర్థిక క్రమశిక్షణ తీసుకురావడానికి అన్ని చర్యలు మొదలుపెట్టాం. ఆర్థిక క్రమశిక్షణ తీసుకొచ్చి ప్రజలకు ఇచ్చిన మేనిఫెస్టోలో ఉన్న ఆరు గ్యారంటీలు, ప్రధానమైన వాగ్దానాలను కూడా ఏ విధంగా అమలు చేయాలనే ఒక మీమాంసతో, ఒక పట్టుదలతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు నడుస్తూ ఉంది. ఎవ్వరు ఆందోళన పడనక్కర్లేదు. ఈరోజు మేము ఆరు గ్యారంటీలు మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి అంశం అమలు చేస్తాం.
ఇటీవల మీరు సీఎం రేవంత్ రెడ్డితో కలిసి విదేశీ పర్యటన చేశారు. భారీగా పెట్టుబడులు, పరిశ్రమలు మన తెలంగాణకు రావచ్చు అనుకోవచ్చా సార్?
ఈరోజు భారీ పెట్టుబడులు సంబంధించి ఎప్పుడు లేని విధంగా గత తొమ్మిది సంవత్సరాలు దావోస్లో జరిగే వరల్డ్ ఎకనామిక్ సమిట్ ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల నుంచి బహుళజాతి కంపెనీస్తో పాటు వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు, దేశ ప్రభుత్వాలు అక్కడికి వచ్చి పెట్టుబడుల గురించి ఈరోజు వారికి సంబంధించిన అంశాలను ముందు పెడతారు. అదే క్రమంలో తెలంగాణకు సంబంధించి కూడా తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి, ఇది స్నేహపూర్వకమైన పరిశ్రమలకు సంబంధించిన ప్రభుత్వం, IT రంగంలో కూడా స్నేహపూర్వకమైన మా ప్రొసీజర్సు, రూల్సు, రెగ్యులేషన్స్ కూడా మేము ముందు పెడతామని చెప్తే నలభై వేల కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టడానికి ముందుకొచ్చారు. ఎంఓయూలు సైన్ చేశారు. గత సంవత్సరం మా ప్రభుత్వం రాకముందు ఇరవై వేల కోట్ల రూపాయల పెట్టుబడులకు ఎంఓయూలు చేశారు. ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నలభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు పెడతామని ముందుకొచ్చిన పారిశ్రామికవేత్తలు, బహుళజాతి కంపెనీస్ వారు అనేక మంది మన రాష్ట్రం వైపు చూస్తూ ఉన్న తరుణంలో వారికి అన్ని తీర్ల సదుపాయాలు కల్పించి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి పరిశ్రామిక వృద్ధిలో ముందుంటామని మా గట్టి నమ్మకం ఉంది. రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా అదే విధమైన ప్రయాణం చేస్తాం.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతున్న మొట్టమొదటి మహాజాతర మేడారం జాతర. గత ప్రభుత్వంతో పోలిస్తే ఏర్పాట్లు ఏ విధంగా చేయబోతున్నారు సార్ మీరు?
ఈరోజు ఇప్పుడు గత ప్రభుత్వము అంతకుముందు అప్పుడు కంటే ముందు గతసారి ఏమేమి ఇబ్బందులు జరిగినాయో ఆ ఇబ్బందులు అధిగమించే ప్రయత్నంతో పాటు గతసారి కంటే కూడా నిధులు ఎక్కువ అవసరం ఉందంటే మరి అక్కడ ప్రభుత్వ యంత్రాంగం కానీ అక్కడ ఉన్న మా సహచర గౌరవ శాసనసభ్యురాలు మంత్రి గారు సీతక్క గారు మరి వారు కూడా ఎక్కువ నిధులు తీసుకొచ్చే కార్యక్రమం చేశారు. గత ప్రభుత్వం ఇచ్చిన నిధుల కంటే ఎక్కువ నిధులు తీసుకొచ్చి సాఫీగా సుజావుగా ఎక్కడ సమస్య రాకుండా లక్షలాది మంది వచ్చే భక్తులకు అన్ని విధమైన సదుపాయాలు కల్పించి మరి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో ఉన్నాం.
ఇటీవల మాజీ ఎమ్మెల్యే సీఎం రేవంత్ రెడ్డిపై ఘాటు వ్యాఖ్యలు చేశారు, దీనిపై మీరేమంటారు సార్?
ఈరోజు రాజకీయ సంస్కృతి అనేది చాలా ముఖ్యం. ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ప్రజలు చూస్తూ ఉన్న తరుణంలో ఈరోజు ప్రభుత్వం తరఫున ఇంతపూర్వకం ఏం జరిగింది, ఇప్పుడు ఏం చేయబోతా ఉన్నా అని ముఖ్యమంత్రి గారి బాధ్యతతో చెప్పిన మాటలు, బాధ్యత లేకుండా చెప్పలేదు, బాధ్యతతో చెప్పిన మాటలని ఈరోజు వారు ఎందుకో ఆ విధంగా మాట్లాడటం అనేది వారి వారి వివక్షకు, వారి వారికి సంబంధించిన ఆలోచనకు వదిలిపెట్టేస్తాం. ఎందుకంటే అట్లాంటి మాటలు కానీ అట్లాంటి చేష్టలు కానీ ఈరోజు ప్రజాస్వామికానికి మంచిది కాదు. మేము చెప్పేది ఏంటంటే ఏదైనా రాజకీయంగా ఈరోజు వాళ్ళకు భిన్నాభిప్రాయాలు ఉంటే భిన్నాభిప్రాయాలను వ్యక్తపరచడానికి ఎన్నో ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ప్రజాస్వామ్యంగా మంచి మాటలతో ఇది కాదు, ఇది అయ్యేది, ఇది మీరు చేసిండ్రు, ఇది మేము చేయలేదు చెప్పుకోవటానికి ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. అసెంబ్లీ ఉంది, లేకుంటే ఆయన అసెంబ్లీ శాసనసభ్యుడిగా కాక వేరే తీరులో మాట్లాడచ్చు, మంచి రీతిలో మాట్లాడచ్చు. మేము ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది ఈ విధంగా మాట్లాడడం అనేది సహజం అయిపోయింది టీఆర్ఎస్ వాళ్ళకి. గొప్పగా అనుకుంటున్నారు కావచ్చు, కానీ ఒకసారి ఏ విధంగా ఓటమి చూసిండ్రో అంతకంటే ఘోరంగా ఓటమి చూస్తారు రేపు.
పార్లమెంట్ ఎన్నికల్లో ఏ విధంగా విజయడంక మోగించబోతున్నారు సార్?
డెఫినెట్లీ మేము పెద్ద ఎత్తున పార్లమెంటు సీట్లు గెలవబోతా ఉన్నాం. ప్రభుత్వంపై గట్టి నమ్మకం ఉంది, కాంగ్రెస్ పార్టీపై నమ్మకం ఉంది. రాబోయే కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీ వస్తేనే అన్ని వర్గాలకు మేలు జరుగుతాయి, న్యాయం జరుగుతాయి నమ్మకంతో ఈరోజు పెద్ద మెజారిటీతో అధిక స్థానాలు గెలిచి మరొక మారు మేము చూపెడతాం కాంగ్రెస్ పార్టీపై ప్రజల విశ్వాసం ఏ విధంగా ఉందని.